నగరంలోని సీతారాంపూర్ డివిజన్లో గణేష్ యూత్ ఆధ్వర్యంలో అన్నప్రసాదన కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా ఉదయం గణపతి హోమం నిర్వహించారు. అనంతరం మండపం వద్ద డివిజన్ ప్రజల కోసం మెడికల్ క్యాంపు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి స్థానికుల నుంచి విశేష స్పందన లభించింది. ఈ సందర్భంగా పద్దెనిమిదేండ్ల నుంచి గణపతి విగ్రహ ప్రతిష్టాపన చేస్తున్న గణేష్ యూత్ లోగోను కమిటీ సభ్యులు ఆవిష్కరించారు. అనంతరం మధ్యాహ్నం అన్నప్రసాద కార్యక్రమం నిర్వహించారు. గణపతి హోమం, మెడికల్ క్యాంప్, అన్నప్రసాద కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రజలకు కమిటీ సభ్యులు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో గణేష్ యూత్ సభ్యులు, డివిజన్ ప్రజలు, స్థానికులు పాల్గొన్నారు.
గణేష్ సీతారాంపూర్ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం విఘ్నేశ్వర నవరాత్రులు నిర్వీర్యంగా కొనసాగిస్తున్నాము. ప్రతి ఏడాదిలాగే ఈ సంవత్సరం కూడా పద్దెనిమిదో సంవత్సరము గణేష్ ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నాము. ఇందులో భాగంగా ఈరోజు గణపతి హోమం, మెడికల్ క్యాంపు, తదనంతరం అన్నదాన కార్యక్రమం కార్యక్రమం నిర్వహించబ నిర్వహించబడ్డాయి. సో ఈ మాకు సపోర్ట్ ఇస్తున్న డివిజన్ ప్రజలకు, స్థానిక ప్రజాప్రతినిధులకు, మా గణేష్ యూత్ అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు. ఇలాగే మేము కొనసాగాలని కోరుకుంటున్నాము.
గణేష్ యూత్ ఆధ్వర్యంలో సీతారాంపూర్ డివిజన్లో ఈరోజు గణపతి హోమం మరియు అన్నదాన కార్యక్రమం నిర్వహించబడ నిర్వహించడం జరిగింది. అలాగే మెడికల్ క్యాంప్ కూడా నిర్వహించడం జరిగింది. దీనికి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేశారు. దీంతో పాటు మాకు కాలనీ వాసులు మరియు ప్రజాప్రతినిధులు ఎంతో ప్రోత్సాహాన్ని అందించారు. అలాగే మా గణేష్ యూత్ సభ్యులు కూడా.